వరంగల్ లక్ష్మీపురం యూనియన్ ఆఫీస్కి ఎదురుగా మా మైండ్ రోడ్డుకుంటే మాకు నల్లలు రాక గత రెండు సంవత్సరాల నుండి నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాము ఎవరు కూడా పట్టించుకుంటలేరు మాకు నల్లలు వస్తలేవని కార్పొరేటర్కు మన మంత్రి సురేఖకు అందరికీ చెప్తేనే ఉన్నాము ఎవరు పట్టించుకుంటారు మున్సిపల్ ఆఫీస్ వచ్చి చెప్పినాము ఎవరు పట్టించుకుంటారు మాకు నల్ల వచ్చేటట్టు లేదు పెద్దలందరినీ కోరుకుంటున్నాం ఎందుకంటే ఏ నల్ల కాడి కనుక ఎదురు బిందో పెట్టలేదు ఈ ట్యాంక్ వస్తుంది అది నాలుగు రోజులకు ఒకసారి వారు ఒకసారి వస్తుంది ఆ నీరు వేసి సరిపోతుంది మాకు ఇంట్లో నల్లలెత్తా అది వేరు ఉంటుంది ఈ బయట నెలలకు కడిగిపోతే ఏం సరిపోతుందో సరిపోతుంది సరిపోతుంది కొద్ది నెలలైతే పనులు చేసుకోవాలి పూల పనులు చేసుకొని బయట రోజు మేము ఈ నీళ్ళకి ఇబ్బంది పడుకుంటాడు పనులు పోవాలంటే చాలా కష్టమవుతుంది ఈ నీళ్ళ గురించి పట్టించుకోమని పెద్దలను మన కమిషనర్ గారిని మంత్రి శ్రీయతను కోరుకుంటున్నాం ఏదో విధంగా నల్లకట్ట మాకు అలా తీసేనా కష్టపడతానా నీళ్ళ గురించి నీళ్ళు అసలు నీళ్లు రావడం లేదు కొనుక ఇండ్లో పడిపోయి ఆడబిల్లి ఆడబిల్లి తెచ్చుకొని అలా తీసుకుంటాను పెట్టినాం కానీ అట్లా చాలా ఇబ్బంది అవుతుంది మాకు నల్లలు చేయమని దాతలను పెద్ద పెద్దలను దాతలను కోరుకుంటున్నాము ఏదో విధంగా నల్లలు రావాలి మాకు పేరు నా పేరు సుజాత మాది ఇరవై ఆరో డివిజన్ మా దాంట్లో రెండు సంవత్సరాల బట్టి వాటర్ ప్రాబ్లం చాలా ఉన్నది మేము ఏ సార్కు వాళ్ళందరికీ మేము అన్ని రాసి ఇచ్చినాము మాకు నలాలు వస్తలే మేము నీళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నాము మేము నీళ్లకు చాలా ఇబ్బంది పడుతున్నాము మేము అందుకనే సార్కి ఫ్రీ పిటిషన్ ఇవ్వాలని మేము వచ్చినాము కాబట్టి మమ్మల్ని అందరూ మీ కొన్నిసాము దయచేసి మాకు వాటర్ కావాలి రేవంత్ రెడ్డి సార్ కూడా మమ్మల్ని కొంచెం మమ్మల్ని వాటర్ గురించి ప్రాబ్లం తీర్చాలి నీళ్లు లేక మేము ఎంతో ఆర్థిక ఇబ్బంది పడుతున్నాము మా ఇళ్ళ ముసలోళ్ళు ఉన్నారు చిన్న పిల్లలు స్కూల్ పంపాలన్నా కూడా ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి సార్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ కొంచెం మమ్మల్ని చర్చించాలి ఆదుకోవాలని మేము అడుగుతున్నాం సార్ మాకు ఎన్నో నీళ్ల విషయంలో మేము అన్నానికి దూబకు ఆకలికి పనులు కూలి చేసుకున్న కాబట్టి మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం

సమస్యను వెంటనే మా డివిజన్లో ఉన్న వాటర్ సమస్యను వెంటనే మా డివిజన్లో ఉన్న వాటర్ సమస్యను వాటర్